దీన్ని అప్పుడే గత 5 సంవత్సరాలుగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా ఏదో రకంగా కబ్జాలు చేసుకున్నారు. బలవంతులు, రాజకీయంగా పలుకుబడి ఉంటది, 10 మందిని వేసుకుని వచ్చి వీళ్ళ ఇండ్ల మీదకి వస్తారు. దీనికి భయపడి ఈ అణగారిన ప్రజలందరూ కూడా నోరు మూసుకుని ఉండాల్సిన పరిస్థితి. ఆదోనిలో ఇటువంటివి సాగవు. బలహీనుల పట్ల నిలబడ్డానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. బలహీన వైపు నిలబడ్డానికి డాక్టర్ పార్థసారథి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాడనే ఓ ప్రయత్నంలో భాగంగా ఇది ఎందుకు బహిరంగంగా చెప్తున్నాము? ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉంది. ఆదోని అంతా కూడా ఇలాగే ఉంది. పేదలకు సంబంధించిన, బలహీన వర్గాలకు సంబంధించిన, మైనారిటీలకు సంబంధించిన భూమినంతా కూడా కొంతమంది బలవంతులు ఆక్రమించుకొని అనుభవిస్తా ఉన్నారు, రిజిస్ట్రేషన్లు చేసుకుని డబ్బు సంపాదిస్తా ఉన్నారు.
లో కూడా తీర్పు వచ్చిందని ఎవరైతే కొన్నారో వాళ్ళు చెప్పారు. అంటే గౌరవ న్యాయస్థానాల మీద కూడా మీకు నమ్మకం లేదా, లేదా గౌరవం లేదా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి ఏదైనా కూడా తెలుసుకొని మాట్లాడండి. పదే పదే మీరు ఈ విధంగా ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసేది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు ప్రజలు అధికారం ఇచ్చిండొచ్చు, మేము కాదను, ఆ అధికారాన్ని గౌరవంతో నిలబెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి తప్పకుండా ఎవరైతే మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి అంటే 9 నెలలు 8 నెలలుగా తమరు ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారు, తప్పకుండా క్షమాపణ చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము, మొన్నటి దినమున గౌరవనీయులు మన ఆదోని శాసనసభ్యులైనటువంటి అన్నగారు మాట్లాడడం జరిగింది. అంటే సర్వే నెంబర్ 447కు సంబంధించి 2 ఎకరాల 70 సెంట్ల గురించి ఎలాంటి ఆధారాలు లేకుండా మరి ఒక అధికారిని పట్టుకొని దుర్మార్గుడు అంటూ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి అంటే ఒక పేరు సంబోధిస్తూ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పుష్కలంగా వీళ్ళు సపోర్ట్ చేసినారు. అప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ మూకలు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన చోటమోట నాయకులు ఈ విధంగా అన్యాయం చేసినారు ప్రజలకు. వాళ్ళ పాపం పండే రోజులు దగ్గరలో ఉన్నాయని ఇంకొక 30 పేర్లు ఉన్నాయి, ఇప్పుడు చదివే ఓపిక లేదని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే అన్న గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా బాధితుడు ఎవరైతే ఉన్నారో రామచంద్ర అన్న గారు కూడా మాట్లాడడం జరిగింది అదే రోజు. అంటే ఆయన ఏమన్నారంటే 1995 వరకు మా ఆధీనంలో ఈ సర్వే నెంబర్ 447 ఏదైతే ఉందో 2 ఎకరాల 70 సెంట్లు అది మా ఆధీనంలోనే ఉంది. తర్వాత వచ్చేసి మేము అప్పటి నుండి 2018 వరకు కూడా మాకు తెలియదు. 2018లో మేము వెళ్ళి ఒక అధికారిని, రెవెన్యూ అధికారిని కలిస్తే అక్కడ భూమి లేదు, ఏదో 7 సెంట్లు ఏదో ఉంది అని చెప్పడం జరిగింది. ఆ బాధితుడు ఎక్కడ కూడా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి పేరు కానీ, వాళ్ళు కబ్జా చేశారని కానీ, లేదంటే వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారని కానీ ఎక్కడ కూడా మీడియాలో చెప్పలేదు. కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా మరి గౌరవ శాసనసభ్యులు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్నటి దినమున ఎవరైతే 1995లో కొన్నామంటూ కృష్ణమ్మ అనే పెద్దమ్మ గారు మరి 30 సంవత్సరాల క్రిందటే నేను కొన్నానని పెద్దమ్మ గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్తూ ఎవరైతే ఆ భూమి సర్వే నెంబర్ 447 2లో 2 ఎకరాల 70 సెంట్లు ఏదైతే ఉందో మేము కష్టపడి కొన్నాము అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎక్కడ అక్కడ సంబంధించిన రెవెన్యూ అధికారి పేరు కానీ లేదంటే గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న పేరు కానీ ఎక్కడ చెప్పలేదు. కానీ గౌరవ శాసనసభ్యులేమో ఎలాంటి ఆధారాలు లేకుండా మరి ఈరోజు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. అంటే వచ్చినప్పటి నుండి కూడా మనం గమనిస్తే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి పేరు జపం చేస్తూ కాలం గడుపుతున్నారని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మనం గమనిస్తే అధికారులు అంటే వీళ్ళకి గౌరవం లేదు. నేను ఈ మాట ఎందుకంటానంటే ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదువుకున్నటువంటి అధికారులను వీళ్ళు గౌరవించరు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒక పెద్ద మనిషి కూటమికి సంబంధించినటువంటి పెద్దలు ఒకరేమో పసుపు బిళ్ళ చూపిస్తే ఆఫీస్లో అంటే కూటమికి సంబంధించిన వాళ్ళు వెళ్ళి ఆఫీస్లో ఒక పసుపు బిళ్ళ చూపిస్తే పనులు చేయాలని ఒక పెద్ద ఆయన చెప్తారు. అదేవిధంగా ఇంకో పెద్ద ఆయన వచ్చేసి ఆ పసుపు టవల్ వేసుకొని ఆఫీస్కి వస్తే వాళ్ళని కుర్చీ వేసి కూర్చోబెట్టి టీలు ఇచ్చి పని చేయాలా అంటారు. అంటే అధికారులు అంటే ఏమనుకుంటున్నారు కూటమికి సంబంధించిన పెద్దలు అని నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు చెప్పినటువంటి పొలం ఏదైతే ఉందో 1995లో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యేగా లేరు ఆ రోజు ప్రోత్సహించడానికి. అదేవిధంగా 1995లో అక్కడ ఉన్నటువంటి ఒక రెవెన్యూ అధికారి కూడా లేరు అని చెప్పేసి ఎవరైతే కొన్నామంటున్నారో పొలం వాళ్ళు చెప్తున్నారు. మరి ఇలా తప్పుగా మాట్లాడినటువంటి గౌరవ శాసనసభ్యులు క్షమాపణ చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే మేము ఒక మాట మాట్లాడాలంటే 10 సార్లు ఆలోచిస్తాం. ఎందుకంటే మేము మాట్లాడేది కరెక్టా కాదా, అసలు వీళ్ళు మాట్లాడినారా, వాళ్ళు ఏదైతే మాట్లాడినారో మేము 10 సార్లు వింటాం. అంటే మేము ఎక్కడా కూడా ఇంకో మన ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టకూడదు, ఆధారం లేకుండా మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో ఒకటికి 10 సార్లు విని వాళ్ళు ఏదైతే మాట్లాడింటారో దానికి క్వశ్చన్ చేసి మాట్లాడుతుంటాం. కానీ తమరు ఒక గౌరవ శాసనసభ్యులు ఈ విధంగా ఎలాంటి ఆధారాలు లేకుండా మరి కలెక్టర్ గారిని కూడా కలిసినాము, 30 మంది పేర్లు ఇచ్చినామన్నారు. మరి ఆ రోజు సంబంధించిన వాళ్ళు తమరు ఎవరైతే మీ పేర్లు ఇచ్చారో వాళ్ళంతా కూడా సవాల్ ఇస్తున్నారు. అంటే మళ్ళీ మేము దానికి సంబంధం లేదు, మరి భీమా సర్కిల్కి వస్తారా లేదంటే శ్రీనివాస్ సర్కిల్కి వస్తారా లేదా ఎక్కడ వస్తారో చెప్పండి, మేము వస్తాము అని. దానికి సమాధానాలు ఉండవు. అంటే గౌరవ శాసనసభ్యులు ఏం చెప్తారంటే ప్రతిసారి కూడా బురద చల్లుతుంటారు. బురద చల్లడము, కడుక్కోమని చెప్పడం, ఇదే పరిపాటిగా సాగింది. ఆదోనిలో ఫస్ట్ మేము కూడా అనుకున్నాం, ఒక కొత్త ఎమ్మెల్యే అన్నగారు వచ్చినారు, మార్పు కనబడుతుందేమో అని మేము కూడా ఆశగా ఎదురు చూసినాము. కానీ గౌరవ శాసనసభ్యులు మాటలు మాత్రం ఫుల్గా ఉన్నాయి, మార్పు మాత్రం నిల్లుగా ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఎలాంటి ఆధారాలు లేకున్నట్ట ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మళ్ళీ చెప్పినారు కృష్ణమ్మ పెద్దమ్మ గారు, అంటే చాలా చక్కగా చెప్పినారు. ఎందుకంటే ఒకవేళ ఆ రోజు ఏం జరిగిందో అది ఎవరైతే కొన్నారో ఎవరైతే అమ్మినారో వాళ్ళకి మాత్రమే తెలుసు. 1995 అంటే అప్పుడు 1995 నుండి 2004 వరకు కూడా టీడీపీ గవర్నమెంట్ ఉంది. అదేవిధంగా ఒకవేళ 2018లో ఏమైనా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఒకవేళ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా పైన గవర్నమెంట్ ఎవరిది ఉంది? టీడీపీ గవర్నమెంటే ఉంది. మరి అంటే ఈరోజు ఒక విఆర్ఓ అధికారిని పదే పదే తమరు అంటున్నారే, గౌరవ శాసనసభ్యులు అన్నగారు మాట్లాడుతున్నారు అన్న, మేము సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. అంటే ఒక విఆర్ఓ స్థాయి అధికారి కలెక్టర్ కాదు, ఎందుకంటే ఆయన పైన ఆర్ఐ ఉంటారు, ఆర్ఐ సార్ గారు ఉంటారు, ఎంఆర్ఓ సార్ గారు ఉంటారు, ఆర్డీఓ సార్ గారు ఉంటారు, సబ్ కలెక్టర్ సార్ గారు ఉంటారు, కలెక్టర్ సార్ గారు ఉంటారు. అంటే మీరు ఒక్క పేరునే నొక్కి నొక్కి పలకడంలో మీ ఉద్దేశం ఏందని మేము అడుగుతున్నాం. ఇదేమైనా కక్ష సాధింపా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఆధారాలు లేకున్నట్టు ఎప్పుడు కూడా మాట్లాడొద్దు. అధికారులు మన మహా అంటే రాజకీయ నాయకులు 5 సంవత్సరాలే ఉంటారు, అధికారులు దాదాపుగా 30 సంవత్సరాల పైన ఉంటారని ఎక్కువ సర్వీస్ చేసేది ప్రజలకు ఎవరైనా ఉన్నారంటే అది ఒక అధికారులే, పాలకులు కాదని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. మరి మీరు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు కోర్టుకి ఈరోజు ఈ సర్వే నెంబర్ 447 గమనిస్తే మనం ఆల్రెడీ అది హైకోర్టులో కూడా గౌరవ న్యాయస్థానంలో కూడా తీర్పు వచ్చిందని ఎవరైతే కొన్నారో వాళ్ళు చెప్పారు. అంటే గౌరవ న్యాయస్థానాల మీద కూడా మీకు నమ్మకం లేదా, లేదా గౌరవం లేదా అని కూడా.